హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను లలితా దేవి వ్రతము మణిద్వీప వర్ణన పూజ అయితే చేస్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు మిస్ కాకుండా పూజా విధానం మొత్తము ఎలా అనేది అయితే చూడండి. ఈజీగా ప్రతి ఒక్క మహిళ పూజ మనము ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా ఇల్లంతా శుభ్రం చేసి మంచిగా ముగ్గులు వేసి పీటకు పసుపు రాసి బొట్లు పెట్టి మండపం ఇలా వేసుకోవాలి. పే పీట పైన కొన్ని బియ్యం వేసి ఒక టవలు, అమ్మవారికి తెలుపు అంటే చాలా ఇష్టం కాబట్టి నేను తెలుపు టవల్ అయితే వేసుకుంటున్నాను. పసుపు వేసుకోవచ్చు, పచ్చ ఎరుపు మీ ఇష్టం, తెలుపు అయితే మంచిది. అమ్మవారి ఫోటోకి బొట్టు పెట్టి ఈ మండపం మీద అయితే కూర్చోబెట్టుకోవాలి. అమ్మవారికి మనం పూజించేటప్పుడు మనసు నిర్మలంగా భక్తితో ఏకాగ్రతతో పూజ పూజ చేసుకోవాలి. పూజ లోపం ఉన్నా కానీ భక్తి లోపం ఉండకూడదు. అమ్మవారి పూజ చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. నేను ఈ వారము ఐదు రకాల పూలతో అయితే పూజ చేస్తున్నాను. అవి ఏం పూలు అన్నది అయితే చూడండి. అమ్మవారికి దీపం వెలిగించడానికి నెయ్యి లేకుంటే నువ్వుల నూనె, కొబ్బరి నూనె వెలిగించితే చాలా మంచిది. నేను రెండు నెయ్యి దీపాలు, రెండు నువ్వుల నూనె దీపాలు అయితే వెలిగించుతున్నాను. అమ్మవారికి తొమ్మిది సంఖ్య అంటే చాలా ఇష్టము. అమ్మవారు పూజ చేసిన తర్వాత మనము తొమ్మిది సార్లు కానీ, అంటే కొత్తగా నూతన గృహం కట్టిన వారు సొంత ఇల్లు కట్టుకుంటారు కదా, సొంత ఇల్లు కట్టినా కానీ సొంత ఇల్లు లేదు అనుకునే వారైనా కానీ ఈ అమ్మవారి పూజ ప్రారంభించి లలితాదేవి మణిద్వీప వర్ణన వ్రతము చేసుకున్నామంటే అనుకున్న కోరికలు అయితే వెంటనే నెరవేరుతాయి. ఎక్కువ ఈ మణిద్వీప వర్ణన లలితాదేవి వ్రతము సొంత ఇంటి కోసం అయితే చేస్తారు. సొంత సొంతిల్లు ఉండేవారు ఇంట్లో ప్రశాంతత, ఏ కోరిక కావాలి అంటే ఆ కోరిక కోసం అయితే అమ్మవారి వ్రతం చేసుకుంటారు. చాలా మహిమగల తల్లి లలితాదేవి. కొంచెం నిష్ఠతో భక్తి శ్రద్ధలతో మనము పూజ చేసుకోవాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ చేయండి. మా మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయి. సీజన్కి ఏ ఏ మాసం మాసంకి ఆ మాసంలో పూజలు వ్రతాలు అయితే ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనము పూలు, నేనైతే ఐదు రకాల పూలతో పూజ చేస్తున్నాను. అమ్మవారికి దండ కట్టి పూలతో మంచిగా అలంకరించుకోవాలి. ఫస్ట్ మనము ఏవైతే పూలు అనుకుంటున్నామో ఆ పూలు ఒక్కొక్కటిగా అమ్మవారి పాదాల దగ్గర సమర్పించుకోవాలి. ముందుగా అయితే మనం ఏ పూలైనా కానీ ఇలా అలంకరించుకోవచ్చు. అంటే ఇప్పుడు ఈ వారము ఈ పూలు పెడుతున్నాం కదా, మళ్ళా వారం పెట్టకూడదు అని ఏం లేదు. కాకుంటే మనము ఒక ప్లే ముప్పై రెండు అని లెక్క ఉంటుంది కదా, ఆ ముప్పై రెండవి పెట్టినవి పెట్టకూడదు. కానీ మామూలుగా పటానికి అలంకరించుకోవచ్చు, ఏ పువ్వులైనా కానీ అలంకరించుకోవచ్చు. మనము ఇప్పుడు ముప్పై రెండు పూలు పెట్టిన తర్వాత మళ్ళీ ఒక రకం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ రకం అయితే పెట్టకూడదు. మనం ఎన్ని రకాలని అనుకుంటాం కదా, నేనైతే ఇప్పుడు ముప్పై రెండు రకాలైతే అమ్మవారికి పూజ చేద్దాం అనుకుంటున్నాను. మొన్న తొమ్మిది వారాలు తొమ్మిది రకాలైతే పూలు పెట్టాను. ఇప్పుడు ఐదు రకాలు మనకి అనుకూలంగా సీజన్కి తగ్గట్టు మనకి దొరికే పూలే పెట్టాలి. మరి దొరకలేదని ఆర్భాట పడిపోకుండా సీజన్ అప్పుడు మనం ఈ అమ్మవారి వ్రతం చేసుకుంటే మనకి పూలు ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి. ఒకేసారి దొరకాలంటే కష్టమైపోతుంది, దొరకవు కూడా. మళ్ళీ మనం పూలు లెక్క పెడ లెక్క పెట్టి పెడతాం కదా, ఆ ముప్పై రెండు పూలు మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి. అంటే వాడిపోయి రెక్కలు పడిపోయి అలా కాకుండా మంచిగా ఉండేటట్టు, ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోవాలి. అమ్మవారికి నైవేద్యం అయితే పరమాన్నం పెడుతున్నాను. పరమాన్నం తాంబూలం ఉంటే చాలు. ఇక మన ఇష్టం, మన ఓపిక తగ్గట్టు ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. వడపప్పు, పానకము, సలివిడి, పండ్లు మన ఇష్టం. మామూలుగా అయితే తాంబూలం పరమాన్నం ఉంటే చాలు. ఇప్పుడు వినాయకుడికి, పసుపు వినాయకుడికి అయితే చేస్తున్నాను. పసుపు వినాయకుడికి ఒక తమలపాకులో పెట్టి అమ్మవారికి ఎడమ సైడ్లో అయితే మనము వినాయకుని పూజ అయితే చేసుకోవాలి. లలితాదేవి పూజ అంటే చేస్తే చాలా మంచిదండి. ఈజీ అయిపోతుంది. మామూలుగా వ్రతాలు చేసామంటే కొంచెం ఎక్కువ ప్రసాదాలు, పళ్ళు, పండ్లు అన్నీ కావాలి అనిపిస్తుంది. కానీ అమ్మవారికి పూలతో సంతోషపడుతుంది అనమాట. ఒక పూలతో మనం సమర్పించుకున్నామంటే మన కోరికలు అయితే నెరవేరుతాయి. అందుకని కావాలి గట్టి నమ్మకం పెట్టి సంకల్ప సిద్ధితో మనం పూజ స్టార్ట్ చేసి ఆ పూజ అయినంత వరకు మనసు పూజ పీఠం మీదే నే నిగ్నమయ్యి పూజ చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు మధ్యలో ఎవరితోనైనా మాట్లాడకూడదు. మనము మంత్రాలు చదివినా కానీ నమస్కరించుకున్నా కానీ కొంతమంది ఇటు మాట్లాడుతుండి అటు పూజ అయితే చేస్తుంటారు కదా, అలా అయితే చెయ్యకూడదు. నాకు తెలిసిన కొన్ని కొన్ని నేను తెలియని వారికి యూజ్ అవుతాయి అని అయితే చెప్తున్నాను.
మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయి. రోజు రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. వినాయకుడిని ముందు పూజించుకొని ప్రసాదం ఏదైనా బెల్లం ముక్కైనా అరటిపండు అయినా ఖర్జూరమైనా పెట్టి వినాయకుడిని పూజించుకోవాలి. ఫస్ట్ వినాయకుడిని పూజించుకున్న తర్వాత గోత్రనామాలు చదువుకొని ఆచమనీయం తీసుకొని పూజ ద్ర పూజా పండ్ల మీద ప్రోక్షం చేయాలి గంగాజలము. ఇలా అమ్మవారికి మే పైననే పూలన్నీ అలంకరించుకోవాలి. మనము ఎన్ని రకాల పూలు సమర్పించుకుంటున్నాము అనేసి అమ్మవారి పాదాల దగ్గర అయితే సమర్పించుకోవాలి. కింద అయితే మనము ఏ రకం పూలైతే పెట్టకూడదు. ఎందుకంటే మనము ఈ రకము ఇన్ని రకాలు ఇన్ని పూలే పెడతాం అనుకుంటున్నాం కాబట్టి వేరే వేరే పూలైతే అమ్మవారి పాదాల దగ్గర అయితే సమర్పించకూడదు. ఫస్ట్ మనము ఏ కలరు ఎన్ని పువ్వులు అని ఫస్ట్ ఒక కలరు ఒక ముప్పై రెండు తీసుకొని అమ్మవారిని మణిద్వీప వర్ణనని రెండు పేరాలు అయితే ఉంటుంది, రెండు పేపర్లు. ఆ పేపర్లు చదువుకుంటూ అమ్మవారిని మణిద్వీపానికి మహానిధులు అని వస్తుంది కదా, అప్పుడు ఒక్కొక్క పువ్వు సమర్పించుకోవాలి. అలా చేయలేని వాళ్ళు ప్రతిసారి వేరే వాళ్ళు చదివితే మనము ఇలా పువ్వులు ఒక్కొక్కటి ఆ శ్లోకం వచ్చేసరికి మనము సమర్పించుకోగలుగుతాం. కానీ మనమే చదవాలి, మనమే అమ్మవారిని సమర్పించుకోవాలి అని అంటే కుదరదు, కొంచెం కష్టం అవుతుంది. అలాంటప్పుడు బుక్ పైన మనం చదివేసుకొని పూలైతే ముప్పై రెండు పువ్వులు లెక్క పెట్టుకోవాలి. చూశారు కదా, పూలైతే ముప్పై రెండు అయితే లెక్క పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే అమ్మవారికి ఇష్టమైన కుంకుమ కలర్ గులాబీ పూలు అయితే సమర్పించుకుంటున్నాను. ఇప్పుడు గోత్రనామాలు కలశంపై చేయి వేసుకొని చదువుకోవాలి. చదువుకున్న తర్వాత గంగాజలము ప్రోక్షణ చేసి అమ్మవారికి కొంచెం పసుపు కుంకుమ వేసి నమస్కరించుకొని, అమ్మ నేను ఈ కల ఈ రంగు పూలు అయితే ఇప్పుడు సమర్పించుతున్నాను, నాకు దొరికినవి అని అయితే నేను అమ్మవారిని పూజించుకున్నాను. నేను చెప్పే విధానం మీకు నచ్చకున్నా పూజ విధానం చూసైనా వీడియో చూడండి. ఎందుకంటే కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు కదా. ఇప్పుడు మణిద్వీప వర్ణన ఉంటుంది, రెండు పే పేజీలు. మహాసంప అనుబంధము మహాసంపదలిచ్చు మణిద్వీప వర్ణన ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ముప్పై రెండు పేజీలు శ్లోకాలు చాలా బాగుంటాయి. అయితే ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క పువ్వు ఇలా చదువుకుంటూ వేయడం అంటే కొంచెము అటు ఇటు అయిపోతుంది అనమాట. అందుకని ఒకేసారి ప్లేట్తో కానీ చేత్తో కానీ పట్టుకొని అమ్మవారి మణిద్వీప వర్ణన చదివిన తర్వాత ఈ పూలన్నీ సమర్పించుకోవాలి. ఫస్ట్ అయితే నేను కుంకుమ కలర్ గులాబీ పూలు తీసుకున్నాను. తీసుకున్న అమ్మవారికి అయితే సమర్పించుకుంటున్నాను.
చాలా అంటే చాలా బాగా అనిపిస్తుందండి. పూజ చేయడం వల్ల మనకి చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. నమ్మకం ఉండాలి భక్తి పైన. అయ్యో నేను చేశాను నాకెందుకు కాలేదు అని అనుకోకూడదు. ఎప్పటికైనా మనం అనుకునే కోరిక అయితే నెరవేరుతుంది. అన్నీ ఉంటేనే ధనవంతులు కాదు, ఆరోగ్యంగా హాయిగా ఉంటే ధనవంతులు. మన మనం ఊహించే దాన్ని బట్టే ఉంటుంది కోరిక. కోరిక అనేది ఎప్పుడు మనం చెప్పి వదిలేయాలి, అమ్మవారే చూసుకుంటారనమాట. ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా మనకి మనం అనుకున్నదైతే నెరవేరుతుంది. ఎప్పుడో అంటే ఎప్పుడో కాదు, తొందరలోనే దగ్గరలోనే మనకి అనుకున్న కోరిక అయితే నెరవేరుతుంది. ఇప్పుడు ఇది చేశాను నాకు ఇది ఇప్పుడే కావాలి అంటే అది భక్తి కాదు. కాబట్టి నమ్మకంతో భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి. అమ్మవారికి ఫస్ట్ అయితే ఇలా కుంకుమ కలర్ గులాబీ పూలైతే సమర్పించుకుంటున్నాను. నేను ఈసారి ఐదు రకాల పూలతో అయితే అమ్మవారికి పూజించుకుంటున్నాను. అమ్మవారికి ముప్పై రెండు పూలు ఒకే రంగులో ఉండాలి, అదొకటి తక్కువ ఇంకో కలర్ అయితే పెట్టకూడదు. అమ్మాయి అమ్మవారికి ముప్పై రెండు అంటే చాలా ఇష్టము, అందుకని ముప్పై రెండు పూలు తొమ్మిది సార్లు తొమ్మిది రకాలు వేసి తొమ్మిది సార్లు కనుక మనం మణిద్వీప వర్ణం చదువుకున్నామంటే చాలా మంచిది. మనకి ఏదో ఒక రూపంలో అయితే కనిపిస్తుంది, తప్పకుండా చూడండి. అమ్మవారికి అయితే ఫస్ట్ గులాబీలు అయితే సమర్పించుకున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసి వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, కావాలనుకునే వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు టెంపుల్ పూలు వైట్, అమ్మవారికి వైట్ పూలు అంటే చాలా ఇష్టం కదా, అందుకని వైట్ పూలు టెంపుల్ పూలు అయితే సమర్పించుకుంటున్నాను. ఇష్టము అనే కాదు, అంటే ఇవి ఇష్టం అవి ఇష్టం అని ఏం కాదు, పూసే పూలు ఏవైనా ఇష్టమే. ఒకటి నీలు రంగు పూలు పెట్టకూడదు అంటారు, మిగతావన్నీ మనము లెక్కించుకోవచ్చు. బంతి పూలు అమ్మవారికి పెట్టరు. బంతి పూలు, ఈ నీలి రంగు పూలు, శంఖం పూలు, వైలెట్ కలర్ చామంతులు ఉంటాయి కదా, అవి పెట్టకూడదు అంటారు. ఈ టెంపుల్ పూలైతే అమ్మవారికి రెండో రకం సమర్పించుకున్నాను. చూడండి, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది. చూస్తుంటే చూడ ముచ్చటగా ఉంది. పువ్వులతో పూజించుకుంటే చాలా బాగా అయితే అనిపిస్తుంది. ఇప్పుడు మూడో కలరు చిన్న గులాబీలు కూడా సమర్పించుకున్నాను. ఇప్పుడు ఇవి చిన్న నందివర్ధన పూలు, చిన్న ముద్ద నందివర్ధన పువ్వులు. ఇది నాలుగో రకము.
సమర్పించుకున్నాను. అమ్మవారికి ఈ గులాబీలు అంటే చాలా ఇష్టం. ఇవి మంచి సెంటు గులాబీలు, మంచి వాసన అయితే వస్తాయి. తామర పువ్వుల కలర్ ఉంటుంది, సెంటు గులాబీలు అనమాట. చాలా అంటే చాలా వాసన వస్తుంది. ఈ ఐదు రకాలైతే అమ్మవారిని పూజించుకుంటున్నాను. చూశారు కదా, నాకు తెలిసే విధంగా నేను మణిద్వీప వర్ణన లలితాదేవి పూజ అయితే చేసుకున్నాను. రోజుకి తొమ్మిది సార్లు చదివినా మంచిదే. ఒకవేళ చదవలేకున్నా అప్పుడప్పుడు చదువుకున్నా తొమ్మిది సార్లు కనుక మణిద్వీప వర్ణన చదివామంటే చాలా మంచిది. ఓపిక ఇంట్రెస్ట్ ఉంటే ల లలిత అష్టోత్తరం కానీ సహస్రనామం కానీ సాయంత్రం చదువుకోవచ్చు. పొద్దున్నైతే మణిద్వీప వర్ణన చదివిన తర్వాత శివ అష్టోత్తరము, తర్వాత సరస్వతి అష్టోత్తరము, లలిత అష్టోత్తరము, ఈ మణిద్వీప వర్ణన అనే అష్టోత్తరం కూడా ఉంటుంది. మణిద్వీప వర్ణన అష్టోత్తరం అయితే చాలా బాగుంటుంది. చూడండి, అమ్మవారికి దండ రూపంలో అయితే పేర్చాను. అమ్మవారి పూజ మనము పూజ చేసేసరికి అన్నీ పూలన్నీ కిందకైతే వచ్చేసాయి అన్నమాట. అమ్మ కనికరించింది, అనుగ్రహించింది అనుకోవాలి అలాంటప్పుడు. చూశారు కదా, ఈరోజు మా ఇంట్లో మణిద్వీప వర్ణన పూజ వ్రత విధానము నాకు తెలిసే విధంగా నేను అమ్మవారిని ఈ విధంగా పూజించుకున్నాను. చెప్పే విధానం నచ్చకుంటే ఏమనుకోకండి. వీడియోకి అయితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి. అయితే మణిద్వీప వర్ణన పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు ముప్పై రెండు పూలు అయితే సమర్పించుకున్నాం కదా. శివ అష్టోత్తరం చదివేటప్పుడు మనం ఎన్ని రకాల పూలు సమర్పించుకుంటున్నామో అన్నీ ఒక్కొక్కటి. నేను ఐదు రకాల పూలు కా సమర్పించుకున్నాను కాబట్టి ఐదు, ఇలా అన్ని అష్టోత్తరాలకి ఐదు ఐదు సమర్పించుకోవాలి అష్టోత్తరాలు చదివినప్పుడు. తర్వాత హారతి ఇచ్చి కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చి నమస్కరించుకొని అమ్మవారి దగ్గర బొట్టు నుదుటికి పెట్టుకొని తీర్థం తీసుకొని ప్రదక్షిణలు అంటే కొబ్బరికాయ కొట్టిన తర్వాతే ప్రదక్షిణలు చేసుకోవాలి. ఈ విధంగా అయితే ఈరోజు శ్రావణ శుక్రవారం లాస్ట్ వారం మణిద్వీప వర్ణ వ్రతము, లలితాదేవి వ్రతము ఈ విధంగా అయితే మా ఇంట్లో జరుపుకున్నాను. చూడండి, అమ్మవారి దయ మనకి సంపూర్ణంగా కలిగింది అనుకుందాము. పూలైతే చూడండి కిందకైతే వచ్చాయి. చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి.